Welcome to New TV Telugu. Singh Nagar Payakapuram ప్రాంతంలో వరద ముంపుకు గురైన వారి కుటుంబాలకు NRI ఆత్మీయ గ్రూప్ ఆధ్వర్యంలో సహాయక చర్యలను చేపట్టడం జరిగింది. ఆత్మీయ గ్రూప్ ఆధ్వర్యంలో వరద ముంపుకు గురైన వారికి నిత్యావసర సరుకులు, దుప్పట్లు బాధితులకు అందజేశారు. వరద ముంపుకి గురైన కుటుంబానికి 5 కిలోల బియ్యం, అర కేజీ కందిపప్పు, ఆయిల్ ప్యాకెట్, సాల్టు, కారం, బిస్కెట్ల ప్యాకెట్, కాఫీ, టీ పొడులు, పెద్ద ఉల్లిపాయలు, పంచదార, టాబ్లెట్స్ అందజేశారు.
ఈ సందర్భంగా NRI ఆత్మీయ గ్రూప్ సభ్యులు రమేష్ రామశెట్టి మాట్లాడుతూ వరద ముంపుకు గురైన సింగ్నగర్లోని అన్ని డివిజన్లోనూ నిత్యావసర సరుకులు అందజేస్తున్నామని, అందులో భాగంగా సింగ్నగర్లో ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన వెంకటేశ్వర స్వామి గుడి ఆవరణంలో బాధిత కుటుంబాలకు నిత్యావసర సరుకులు అందజేశామన్నారు. వరద ముంపుకు గురైన సింగ్నగర్, పాయకాపురం ప్రాంతాల్లోని బాధిత కుటుంబాలను చూసి మేము చలించిపోయామన్నారు. అలాగే మా NRI ఆత్మ గ్రూప్ సభ్యులందరం కలిసి బాధిత కుటుంబాలకు ఏదైనా చేయాలని ఆలోచనతో వారికి అవసరమైన నిత్యావసర సరుకులు అందజేయడానికి ముందుకు వచ్చి వారికి అందజేస్తున్నామని, అంతేకాకుండా ఇలాంటి పరిస్థితులు ఎదురైన ప్రతిసారి మేము ముందు ఉంటామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో NRI ఆత్మీయ గ్రూప్ సభ్యులైన విజయరామ్ శెట్టి, వంశీ పసుపులేటి, రాకేష్ చుండూరు, ఓం నక్క, సత్యవేజ్, నాని చేగొండి, బోనం గణేష్, పంతం పవన్, దీపికా లక్ష్మణ్, తోటా భాస్కర్, రమేష్ రామ్శెట్టి, స్వాతి, కర్మికొండ సుగుణ, ప్రశాంత రాతపల్లి, చందు, పవన్ రాయిని తదితరులు పాల్గొన్నారు.
ఐదు ఇటు ఐదు నట్టు చేయమనన్న సరిపోతాయి. ఈ మూటలు ఆ మూటలు వెళ్ళిపోతాయి, అందరు స్లోగా అయిపోతుంది. ఐదు ఇటు ఐదు.
తర్వాత మళ్ళీ వస్తారు. అమ్మా, బయటకు దయచేసి దోసుకోమాకండి. టోకెన్ లేని వాళ్ళు దయచేసి పక్కన పండి. ఏమ్మా, మరి మన ఇక్కడ వెంకటేశ్వర దేవస్థానంలో, ఇక్కడ వెంకటేశ్వర దేవస్థానంలో మనకి పక్క తప్పుకోనండి దయచేసి. అమ్మా, ఆ రగ్గులు పెద్దోళ్ళకి ఇవ్వండి, రగ్గులు పెద్దోళ్ళకి ముసలోళ్ళకి ఇవ్వండి. సహకరించండి దయచేసి, కమిటీ వారికి సహకరించండి. కమిటీ కొరలేరయ్యా బాబు, టోకెన్లు చించేయండి, టోకెన్లు చించుతారా?
బాధిత ప్రాంతాల్లో సింగ్నగర్ సెంట్రల్ నియోజకవర్గంలో ఎక్కువ బాధితులు ఉన్నారు. నీటి మట్టం ఎక్కువ రావడం వల్ల ఇక్కడ ప్రజలు చాలా నిత్యావసరాలకి చాలా ఇబ్బంది పడిన విషయం అందరికీ తెలిసిందే. అందుకు దీన్ని వీళ్ళకి తోడ్పాటు చేయాలని చెప్పి NRI సంస్థ USA ఆత్మీయ అనే సంస్థ, స్వచ్ఛంద సంస్థ, దాని అధ్యక్షుడు ప్రెసిడెంట్ శ్రీ రామశెట్టి విజయ్ కుమార్ గారు అండ్ టీమ్, టోటల్ ఆత్మీయ టీం ముందుకొచ్చి వీళ్ళని ఆదుకోవాలని చెప్పి 1500 మందికి నిత్యావసర వస్తువులు, బియ్యం, నూనె, ఉప్పు, పప్పులు అన్నీ కలిపి 10 ఐటమ్స్, దుప్పట్లతో సహా 10 ఐటమ్స్ డొనేట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి తోపులాట లేకుండా ఎవరు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి తీసుకుని వాళ్ళ వాళ్ళ అవసరములకి ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం. నా పేరు రమేష్ కుమార్ అండి. ఆత్మీయ సంస్థ ప్రెసిడెంట్ మా ఓన్ బ్రదర్ విజయ్ కుమార్ గారు. నా పేరు రమేష్ కుమార్ అండి.
విజయవాడలో ఎప్పుడూ లేని విధంగా ఈ వరదలు రావడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. సో అందుకని చెప్పేసి మనకి NRI ఆత్మీయ టీం నుంచి సపోర్ట్ ఉందండి. ఆ సపోర్ట్తో మనం గ్రాసరీస్, బ్లాంకెట్స్ పంచడం జరుగుతుంది. దీపిక.
వస్తువులు అలాగే వాళ్ళకి అవసరమైన వస్తువులు, దుప్పట్లు పంచిపెట్టడం జరుగుతుంది. ఈ సేవా సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు ఈ రోజు దాకా మేము చేయడం జరిగింది. ఆత్మీయ సేవా సంస్థ అమెరికా నుంచి, యుఎస్ నుంచి వీళ్ళు ప్రతి నెల, ప్రతి సంవత్సరం 1 కోటి రూపాయల వరకు కూడా ఫండ్స్ రైజ్ చేసి లేని వాళ్ళకి మంచి మంచి కార్యక్రమాలు చేయడం అనేది జరుగుతుంది. అదే భాగంలో ఈరోజు విజయవాడలో నీట మునిగిన ప్రాంతాలన్నింటిలోని కూడా ఒక 4-5 ప్రాంతాలను ఎంచుకుని ఒక 1500 మంది వరకు మేము సెలెక్ట్ చేసుకుని వారికి ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం, నిత్యావసర వస్తువులు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి ఏ ఏ కార్యక్రమాలైనా సరే ఆత్మీయ వారు చాలా మంచిగా చేస్తూ ఉంటారు. ఇదే విధంగా మేము కొనసాగుతాం. ఏదైనా ఆంధ్రప్రదేశ్లో ఏ అవసరం వచ్చినా, ఏ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఆత్మీయ సేవా సంఘం ఖచ్చితంగా ముందుంటుందని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. నా పేరు గణేష్ కుమార్ అండి. స్టేట్ యూత్ ప్రెసిడెంట్ కింద చేసిన కాపు సంక్షేమ సేన.
NRI ఆత్మీయ టీం నుంచి వరద బాధితుల సహాయార్థం సింగనారంలో వెంకటేశ్వర స్వామి సన్నిధి నందు ఈరోజు పంపిణీ జరుగుతుందండి. వృద్ధులకి, నిరాశ్రయులైన వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇవన్నీ పంపిణీ చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు NRI ఆత్మీయ టీం నుండి రామిశెట్టి విజయ్ గారు ప్రెసిడెంట్ గారు, ఆయనతో పాటు వారి టీం మెంబర్స్ అందరితో కూడా కలిసి ఇక్కడ మనకి సింగ్నగర్ ఫ్లైఓవర్ దగ్గర 4th లైన్లో ఉన్న వెంకటేశ్వర స్వామి సన్నిధానం నందు వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి నిత్యావసర సరుకులు మరియు దుప్పట్ల పంపిణీ జరుగుతుంది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ముఖ్యంగా దీపికా లక్ష్మణ్ గారికి, అదేవిధంగా చేగొండి నాని గారికి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు స్వాతి మేకల.